అందరికీ నమస్కారం. బాగున్నారా? నేను బాగానే ఉన్నాను. చూసారా ఎంత వచ్చిందో వెల్లుల్లి. అంతా కడిగేసి ఆరబెట్టాను అనమాట. 2 రోజులు ఆరిని గరాజ్లోను. ఇప్పుడు పైన పార్టును కిందన ఉంటుంది వేళ్ళు దగ్గర కూడా కొంచెం కట్ చేసేస్తాను అనమాట. సో చూపిస్తాను. కట్ చేసి మళ్ళీ ఒక 2-3 రోజులు ఆరాక అప్పుడు మాల కడతాను అనమాట. garland మాల కట్టి ఆరబెట్టుకుంటాను గరాజ్లో, చూపిస్తాను. ఇది చూసారా, అలాగ ఆ టూల్ తీసుకుని కట్ చేస్తాను అనమాట. చూపిస్తున్నాను కదా. ఇవన్నీ కూడా ప్రిపేర్ చేసి అలా ఆరబెట్టుకుంటాను అనమాట. దీంట్లో ఒక 3 వంతులు మళ్ళీ సంవత్సరానికి దాచుకోవాలి. ఇదిగో చూసారా, అది మళ్ళీ నేను కట్ చేసి చూపిస్తున్నాను. చూసారా ఎంత పెద్ద పెద్ద పాయ వచ్చిందో, ఉల్లిపాయ వెల్లుల్లిపాయ. అలా కట్ చేస్తాను అనమాట. అలా ఆ సైజు కట్ చేసుకుంటే మాల కట్టడానికి మనకి తేలిగ్గా ఉంటుంది. సో ఇలాగా కత్తిరించుకుంటాను అనమాట. ఆ సైజు కొంచెం ఎక్కువే కత్తిరిస్తాను. ఆ సైజు ఉంటే కనుక మాల కట్టడానికి తేలిగ్గా ఉంటుంది. మరి దగ్గరకంటే పాయకి దగ్గరగా కత్తిరించకూడదు, కొంచెం ఉంచాలి. వచ్చిందంతా కూడా మళ్ళీ గార్డెన్లో వేస్తాను, చివర్లు చూపిస్తాను. మొక్కల దగ్గర వేస్తాను అనమాట కొన్ని రోజులు. అది బాగా కొంచెం మాడిపోయాక అప్పుడు మళ్ళీ కాంపోస్ట్లో వేస్తాను. ఫస్ట్ కొంచెం రోజుల దాకా అది గార్డెన్లో వేస్తాను అనమాట. ఇప్పుడు ఆ వేళ్ళు కూడా కత్తిరితోటి ఆ వేళ్ళు కత్తిరించేసేసి పైన మాడిపోయిన అంటే బ్రౌన్గా అయిపోయిన ఆకులు తీసేస్తున్నాను అనమాట. చూసారా, ఇదేమో ఇప్పుడు కత్తిరి వాడుతున్నాను. ఇందాకేమో టూల్ వాడాను కదా, అదేంటది కటింగ్ టూల్ వాడాను. ఇప్పుడేమో కత్తిరితోటి అవి వేళ్ళు అవి కత్తిరించేస్తున్నాను, అడుగున వేళ్ళు. ఇప్పుడు బాగా ఆడతాయి అన్నమాట మాల చేసుకుంటే. చూసారు కూడా అన్నీ కట్ చేసినవన్నీ ఇలా ఉన్నాయి. వేళ్ళన్నీ తీసేసినవన్నీ ఇక్కడ ఉన్నాయి. ఇదంతా క్లీన్ చేసుకున్నాను. ఇవి ఒక 2-3 రోజులు అలా ఆరబెట్టేస్తాను అనమాట. ఇప్పుడు 3 రోజులు అయ్యాక ఇప్పుడు దారం కొంచెం పెద్దదే తాడు అనమాట, దారం కాదు పెద్ద తాడు లాంటిది తీసుకుని మాల కడుతున్నాను. సో చూసారా, కొంచెం దారం ఉంచుకోవాలి అంటే అది చివర్లో కట్టడానికి. సో మనం పువ్వులు కట్టేవాళ్ళం కదా చిన్నప్పుడు, నేర్చుకున్నాను పువ్వులు కట్టడం. అలాగే అదే పద్ధతిలో నేను మాల కడుతున్నాను అనమాట. చూసారా, ఇలా పెట్టి పువ్వులు కట్టిన పద్ధతే నాకెవరు నేర్పించలేదు ఇలా చేయాలి అలా చేయాలని. ఈ మెక్సికన్ వాళ్ళు అందరూ కూడాను ఈ యూట్యూబ్లో చూస్తే వేరుగా ఆరబెట్టుకుంటారు వాళ్ళు. వాళ్ళ గార్లిక్లు బంచెస్ కట్టి ఏంటది జడలాగా వేస్తారన్నమాట. నేనేమో నాకు ఇది పనిచేసిందని చెప్పేసి నాకు తెలిసిన పద్ధతిలో నేను చేస్తున్నాను. నాకు ఇలాగ మాల కట్టి అక్కడ వెనకాతల నిచ్చెన ఉంది కదా, లేడరు, దానికి పైన హోల్డ్ చేయడానికి ఉన్నాయన్నమాట. ఆ లాడర్ కింద పెట్టేసేసి దాని మీద దానికి కట్టుకుంటున్నాను నేను. దానికి మాల కట్టేస్తాను. అది అలాగా ఉంటుంది. ఎప్పుడు కావాల్సితే అప్పుడు గరాజ్లోకి వచ్చి ఒకటి రెండు వెల్లుల్లిపాయలు తీసుకొని వంట చేసుకుంటాను అనమాట. సో ఎలాగ మాల కట్టడం చేతరాని వాళ్ళకి నేను క్లియర్గా చూపిస్తున్నాను ఎలాగ కట్టాలి అన్నది. చూడండి ఎన్ని ఉన్నాయో. అది సగం దాకా మాల అయిందనమాట. ఇప్పుడు అది సగం అయింది, ఇంకా చాలా ఉన్నాయన్నమాట. అది చూపిస్తున్నాను. ఇంకా సగం మాల కట్టాలన్నమాట. ఇంకా బోల్డ్ ఉన్నాయని చూపిస్తున్నాను. అవి కొన్ని పెద్దవి, కొన్ని చిన్నవి ఉన్నాయి. చిన్నవి వేరే వెరైటీలు అనమాట. నాకు ఆవిడ మొదట్లో సీడ్స్ ఇచ్చిన ఆవిడ చాలా రకాల వెరైటీస్ ఇచ్చింది. కొన్ని చిన్నవి, కొన్ని పెద్దవి అన్నీను. సో ఎక్కువగా పెద్దవే వేస్తుంటాను, కొన్ని చిన్నవి కూడా ఉన్నాయన్నమాట. అవి అవి కూడా వేస్తున్నాను, ఎందుకంటే మనకి వెరైటీ కావాలని. నాకైతే పెద్ద తేడా ఉండదు. చూసారా ఎంత పెద్దదైందో, మాలంతా కట్టేసానమాట. ఇప్పుడు తీసుకెళ్ళి అక్కడ కడతాను. చూడండి. ఇది నిచ్చెన ఉండేదన్నమాట. నిచ్చెన దాని మీద హ్యాంగ్ చేసుకోవడానికి అవి ఆల్రెడీ ఇంట్లో పెట్టున్నారు. దానికి నేను కట్టేస్తాను అనమాట మాలంతాను. ఇదంతా పని అంటే కానీ అదొక సంతోషం. నా నా పంట నేను చేసుకోవటం, శుభ్రం చేసుకోవడం, తినటం, వంట చేసి అది రుచి చాలా బాగుంటుందండి. మన ఇంట్లో పెరిగిన వెల్లుల్లి చాలా రుచిగా ఉంటుంది. నాకు ఇది మాత్రం ప్రతి సంవత్సరం చాలా తక్కువ వర్క్ తోటి బోల్డ్ పంట వస్తుంది. నవంబర్లో వేయటం, జూన్ జూలైలో తీసేయటం అనమాట. అలాగ కడుతున్నాను చూడండి. నా వీడియోస్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ బటన్ కొట్టండి. లైక్ బటన్ ఎవరు చేయటం లేదు. ఇది నా లాడర్ అంటే ఒక నిచ్చెన అనమాట. ఆ నిచ్చెన దాని మీద పెట్టేవాళ్ళు. నేనేమో అది తీసేసేసి ఇలాగ మాల కట్టి వెల్లుల్లి ఆరబెట్టుకుంటున్నాను అనమాట. బాగా పనిచేస్తుంది. ఆ పోల్స్ లాంటివి పెట్టినవి నా గరాజులో అనమాట. ఇది గరాజులో ఈ నిచ్చెన పెట్టేదానికాడ ఇది కట్టేసాను అనమాట. చూసారా ఎంత బాగుందో. మీకు నా వీడియోస్ నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. ఏదన్నా ఇంప్రూవ్మెంట్లు చేయాలంటే మీరు నా కామెంట్స్లో పెట్టండి. మీరు కూడా garlic పెంచండి. ఇంట్లో పెంచుకుని సంతోషంగా అందరూ భోజనాలు చేయండి. ఇప్పుడు గార్డెన్లో చూపిస్తాను మీకు. వీటిలో కట్ చేసిందంతా తీసేసిందంతా కూడా చిన్న చిన్న మొక్కల దగ్గర వేస్తాను అనమాట, అట్లా దగ్గరగాను. సో ఇది టమాటా మొక్క, చిన్న టమాటా కూడా వచ్చింది. మీకు నా వీడియోస్ నచ్చుతున్నాయి అనుకుంటున్నాను. నేను చూపించే చెప్పేవి మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, ఫార్వర్డ్ చేయండి మీ ఫ్రెండ్స్కి. ఇప్పుడు ఒక వారం రోజులు అయ్యాక ఇదంతా పాడైపోయాక మళ్ళీ తీసి కాంపోస్ట్లో వేసేస్తాను అనమాట, ఎండిపోయాక. Thanks for watching my videos.